హాయ్ ఫ్రెండ్స్, అన్ని పట్టు శారీసే చూపిస్తున్నాను కదా అని చెప్పి ఈ సారీ అయితే ఖాదీ కాటన్లో మంచి శారీ అయితే బుక్ చేశానండి. చాలా సాఫ్ట్ ఉంది. మనకి ఆఫీస్ వేర్కి అలాంటి వాళ్ళకి అఫీషియల్గా ఉండాలి అనుకుంటే ఇలాంటి శారీస్ అయితే చాలా బాగుంటాయి కదా. ఇప్పుడు ఎక్కువగా ఇలాంటివే trending లో ఉన్నాయి. దీనికి హైలైట్ వచ్చేసి ట్యాజిల్స్ అండి, చాలా బాగా ఇచ్చాడు. దీనిపైన డిజైన్ చూసారు కదా, మనకి బేబీలా వచ్చింది, చాలా బాగుంది. పింక్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చింది డిజైన్ కూడా. ట్యాజిల్స్ అయితే బాగా నచ్చేసినాయి నాకు. మనకి దీని మీదకైతే పింక్ బ్లాక్ ఇలా కాంబినేషన్ బ్లౌజ్ వేసుకున్నామంటే లుక్ అనేది హైలైట్ అవుతుంది. మనకి ఇది చూడండి, డిజైన్ అంతా కూడా చాలా వరకు వచ్చింది. కాకపోతే మనకి ఇక్కడ మొత్తం ప్లెయిన్గా కనిపిస్తుంది కదా, ఎందుకంటే మనకి బ్లౌజ్ కూడా ప్లెయిన్ వచ్చేసింది, రన్నింగ్ బ్లౌజ్. దానివల్ల మీకు అలా అనిపిస్తుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ ఉందండి. మనకి సింగిల్ పళ్ళు కానీ స్టెప్స్ కానీ చాలా బాగుంటుంది. మనకి నార్మల్ కాటన్ శారీయే త్రీ ఫిఫ్టీ త్రీ హండ్రెడ్ అలా ఉంటుంది. ఇది వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఆ రేట్లో పడింది. ఆ రేట్కి అయితే రీజనబుల్ అండి, చాలా సాఫ్ట్ ఉంది. ఈ బ్లౌజ్ చూసారు కదా, ఇది వచ్చి మనకి త్రీ ఫిఫ్టీ లోపే వచ్చేసింది. నేను దీన్ని కాంబినేషన్గా చూపిస్తున్నాను కదా శారీస్కి, అందుకోసం ఈ బ్లౌజ్ కూడా బుక్ చేశాను. ఫుల్ హెవీ వర్క్, అంతా థ్రెడ్ ఎంబ్రాయిడరీ. మనకి ఇలాంటి శారీస్కి ఇలాంటి వర్క్ బ్లౌజ్ పేరప్ చేసాము అంటే మనమే హైలైట్ అయిపోతామండి. అంత డిఫరెంట్గా ఉంది, ట్రెండీ మోడల్ బ్లౌజ్ ఇది కూడా. అయితే ట్యాజిల్స్కి ఇక్కడ పింక్ వచ్చింది, బ్లాక్ వచ్చింది, అన్నీ కూడా మనకి ఈ బ్లౌజ్ కాంబినేషన్ ఉందని చెప్పి ఇలా నేను కాంబో అయితే బుక్ చేశాను. మీకు ఈ రెండింటి లింకు కావాలి అంటే మన యూట్యూబ్ ఛానల్లో పోస్టులు ఇస్తాను, చెక్ చేయండి. నాకు ఇలా చూసిన తర్వాత అయితే ఇంకొక ఐడియా వచ్చిందండి, మీకు చూపిస్తుండగానే. ఇక్కడ బ్యాక్ నెక్ బోట్ నెక్ వచ్చింది కదా, మిడిల్లో మనకి డ్రాప్ షేప్ ప్లెయిన్గా వచ్చింది కదా, అలాంటి దగ్గర మనము ఈ శారీలోని బేబీ వచ్చింది కదా, ఆ డిజైన్ కట్ చేసుకుని మిడిల్లో వేసుకుని మనం లాంగ్ ఫ్రాక్ కింద కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఫ్రంట్ పార్ట్కి వస్తుంది, బ్యాక్ పార్ట్ జస్ట్ ప్లెయిన్ పెట్టేసుకొని హ్యాండ్స్ వర్క్ వచ్చింది కదా, అలా స్టిచ్ చేసుకున్న ఫ్రాక్ కింద కూడా చాలా బాగుంటుంది, ట్రెండీగా అనిపిస్తుంది. డిఫరెంట్గా కావాలి అంటే అలా లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ అయితే మల్టీ కలర్ వల్ల మనకి చాలా శారీస్కి అయితే యూజ్ అవుతుంది. వీటి రెండింటి లింక్ మన యూట్యూబ్ ఛానల్లో పోస్టులు ఇస్తాను, చెక్ చేయండి. ఎవరికైనా యూజ్ అనిపిస్తుందన్న కూడా షేర్ చేయండి.